ఈ మధ్య కాలంలో కనుక గమనించినట్లయితే వెండితెర మీద నటించి అలరించే ఆర్టిస్టులు మాత్రమే కాదు, బుల్లితెర సీరియల్ ఆర్టిస్టులుగా రాణిస్తున్న వాళ్ళు కూడా మంచి గుర్తింపుని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంటున్నారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే డైలీ tv సీరియల్ ఆర్టిస్టులుగా కెరియర్ని ప్రారంభించి బుల్లితెర రంగంలో ఎన్నో డైలీ tv సీరియళ్లతో కొన్నేళ్ల పాటు కొనసాగుతున్న వాళ్ళు అయితే నటీనటులుగా రాణిస్తూ తమ సోషల్ మీడియాల ద్వారా కూడా మంచి ఫాలోవర్స్ని సొంతం చేసుకుంటున్నారు. అలా బుల్లితెర నటులుగాను సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న వారిలో సీరియల్ యాక్ట్రెస్ అంజలి. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. ముఖ్యంగా అంజలి అని చెప్పడం కంటే మొగిలి రేకులు అంజు అనగానే టక్కున గుర్తుపట్టేస్తాము. మొగిలి రేకులు సీరియల్తో అంజు క్యారెక్టర్తో మంచి గుర్తింపు సంపాదించుకున్న అంజలి నిజానికి ఓ యాంకర్గా తన కెరియర్ని ప్రారంభించింది. ఈటీవీలో ప్రసారమైన పటాస్ మరియు జబర్దస్త్ లాంటి షోస్కి మొదట్లో యాంకర్గా చేసి ఆ తర్వాత డైలీ tv సీరియల్ ఆర్టిస్ట్గా దేవత, శివరంజిని, రాధా కళ్యాణం, మహాలక్ష్మి వంటి డైలీ tv సీరియల్స్లో నటించింది. అయితే సీరియల్ యాక్ట్రెస్గా ఎన్నో సీరియల్స్లో నటించినప్పటికీ mogalirekulu serial అంజలిగా మాత్రం మనందరికీ నేటికీ గుర్తుండిపోయింది. అలాంటి అంజలి కేవలం సీరియల్ యాక్ట్రెస్గా మాత్రమే కాకుండా వెండితెర రంగంలోకి సపోర్టింగ్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి ఒక లైలా కోసం, లెజెండ్ వంటి సినిమాల్లో కూడా నటించింది. ఇక సీరియల్ ఆర్టిస్ట్గా రాణిస్తున్న రోజుల్లోనే సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తున్న పవన్ని పెళ్లి చేసుకుంది. అయితే అలాంటి అంజలి అంజలి పవన్గా మారిపోయి ఇటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ముఖ్యంగా ఎప్పటికప్పుడు తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అన్ని రకాల వీడియోని పంచుకుంటూ ఉంటుంది. ఈ జంటకి ఇప్పటికీ ఒక కూతురున్న సంగతి మనందరికీ తెలుసు. కూతురుని తన ముద్దుల కూతురు చందమామ అంటూ కూతురికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు, కూతురు కూడా ఓ చిన్నవాటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మారిపోయి అన్ని రకాల వీడియోలతో అందరినీ ఆకట్టుకుంటూ ఉంది. అలాంటి అంజలి ఇక త్వరలోనే ఇంకొకసారి తల్లి కాబోతోంది. తను ప్రెగ్నెంట్ అని, మళ్ళీ నేను తల్లి కాబోతున్నాను, త్వరలోనే బాబో పాపో పుడతాడు అంటూ తన సీమంతానికి సంబంధించిన ఫోటోలని అందరితో పంచుకుంది. అలా పుట్టబోయే కూతురు కోసమో కొడుకు కోసమో ఎదురు చూస్తున్న అంజలి ఇప్పుడు విషాదంలో మునిగిపోయింది. దానికి గల కారణం ఆమె తన తల్లిని కోల్పోయింది. అవునండి, వినడానికి షాకింగ్ గా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. అంజలి తల్లి పేరు లీలా. ఈమెకి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అయితే అంజలి తల్లి గారు అయిన లీలా గారు కొంతకాలంగా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నారట. హాస్పిటల్లో ఉంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పటికీ తన తల్లి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిందని, అమ్మ నువ్వు మా మధ్యలో లేకపోయినప్పటికీ మా జ్ఞాపకాల్లో చిరస్థాయిగా నిలిచిపోతావు, నువ్వు మా నుండి దూరం అయ్యావే కానీ మా హృదయాలకు మాత్రం ఎప్పుడూ దగ్గరగానే ఉన్నావు, నిన్ను ఎప్పటికీ మర్చిపోలేము, నీ జ్ఞాపకాలతో జీవితాంతం నా గుండెల్లో నిలిచిపోతావు అమ్మ అంటూ తన అమ్మ ఇక లేదు అంటూ ఎమోషనల్ అవుతూ తన తల్లితో ఉన్న కొన్ని క్యూట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ అంజలి ఈ విషాదకరమైన వార్తని అందరితో పంచుకుంది. ఎప్పుడైతే తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఈ విషయాన్ని షేర్ చేసిందో అంజలి ఫాలోవర్స్, అభిమానులందరూ ఆమె తల్లి ఆత్మకి శాంతి కలగాలని, అసలే తాను ప్రెగ్నెంట్ గా ఉండడంలో ఇలాంటి సమయంలో పెద్దగా ఆందోళనకి గురి కాకూడదని, ధైర్యంగా ఉండమని, మేమందరము తమకి తోడుగా ఉన్నాము అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని కమెంట్స్ పెడుతున్న వైనం. ఏది ఏమైనప్పటికీ ఓ విధంగా చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో తెలుగు చిత్రసీమ రంగంలోనే వరుస విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. ఇండస్ట్రీకి చెందిన ఆర్టిస్టులు, అంతేకాకుండా సినిమా రంగంలోని ఆర్టిస్టుల కుటుంబంలోని విషాదాలు అన్న వార్తలే అందరినీ అతలాకుతలం చేస్తున్న వైనంలోనే బుల్లితెర రంగంలోకి యాంకర్గా, సీరియల్ యాక్ట్రెస్గా, ముఖ్యంగా మొగలి రేకులు అంజుగా మనందరికీ గుర్తుండిపోయిన అంజలి పవన్ తన తల్లిని కోల్పోయింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు బుల్లితెర ఇండస్ట్రీలోని వాళ్ళందరినీ పూర్తి షాక్కి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే ఎంతో మంది ఆమె స్నేహితులు, సన్నిహితులు, తోటి ఆర్టిస్టులు అంజలికి ధైర్యం చెప్తున్న వాళ్ళే. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో బుల్లితెర రంగంలో ఇదొక షాకింగ్ సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి అంజలి పవన్ త్వరగా తేరుకోవాలని, ఆమె తల్లి గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.